సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల ముప్పై ఆరు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. ప్రత్యహం యాతి కటుతాం ఏషా సంస్కార సంస్థితిః కాలపాకవశాల్లోకా రసానింబ లతా యథా. ఆ భావం: లేతగా ఉన్న వేప చెట్టు పెరిగి బలిసినట్లే దాని చేదు కూడా పెరుగుతుంది. అలాగే జీవితంలో సంసారపు స్థితి కూడా పెరిగిన కొద్దీ అది మరింత కఠినంగా మారుతుంది. తలచలేత వేప పెరిగి బలిసినట్లే అరయదాని చేదుని కూడా పెరుగుతుంది. అటులే సంసారపు స్థితి అధికమైన ఘోర కఠినమ్ముగా అది మారుతుంది. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.